Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నూతన పద్ధతిలో వ్యవసాయంలో వస్తుంది వరవడే. ఆ నూతన పద్ధతిలో గురించి చెప్పాను. ఏంటంటే గాబు ప్రధాన సమస్య రైతుకి, కూలీల ఖర్చు ఎక్కువైపోతుంది. దానికని రైతులు ఉద్యానవన శాఖ హార్టికల్చర్ వారు కొత్త పద్ధతిలో కనిపెట్టారు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు. ఆ రైతు మన రైతు చేస్తున్నారు చూడండి. ఇదే అండి, చూసేది కదా, అది చూపించండి అలా, అలా చూడండి అలాగా. ఇప్పుడు చూసారా ఎంత చూడండి. ఇది నచ్చితే లైక్ చేయండి, చూస్తే కామెంట్ చేయండి. మీ ఎక్కడైనా చూస్తే ఇది దీని పేరు Mulching అంటారండి. Mulching రండి. Mulching అంటే ఏం లేదండి, ప్లాస్టిక్ కవర్ కప్పేస్తారు. బెడ్లు కప్పుతారు, బెడ్ల మీద ప్లాస్టిక్ కవరు కప్పేస్తారు. కన్నాలు ఉంటాయి, హోల్స్. ఈ హోల్స్ మొక్క పెడతారు, ఈ మొక్క పెడతారు. అది గాబు రాదు. ప్లాస్టిక్ కవర్ ఎక్కడైతే ఉందో అక్కడ గాబు రాదు. ఈ మధ్యలో నీళ్ళు పెడతారు, వాటర్ పెడతారు. ఆ వాటర్ కూడా డ్రిప్ ఇరిగేషన్, డ్రిప్ వేసారు. ఈ మధ్యలోనే పైపులు వేసారు. డ్రిప్ తెలుసు కదా, మధ్య మధ్య కన్నాలు ఉంటాయి. ఆ కన్నాల్లోంచి నీరు డ్రాప్ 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 పడుతుంది, నీరు వేస్ట్ అవ్వదు. మొత్తం అంతా కలిపి ఒకే పంపు చెట్టు సరిపోతుంది. మామూలుగా అయితే 4-5 పంపు సెట్లు కావాలి, వాటర్ వేస్ట్ అయిపోతుంది, నీరు పైకి ఆవిరైపోతుంది. దీనివల్ల ఈ మధ్యలోంచి పైప్ లైన్ ఉంది, నీరు అందిస్తుంది. ఈ మొక్కలు ఏంటంటే పుచ్చపాదులండి. రాబోయే కాలం సమ్మర్ కదా, ఈ పుచ్చపాదు వేశారు ఇందులోనే. ఇది మళ్ళీ కొబ్బరి తోట మధ్యలో అంతర పంట అండి. 2 క్రాపులు అన్నాం కదా, ఇందులోనే కొబ్బరి చెట్లు ప్లస్ పుచ్చపాదులు ప్లస్ మ్యాంగో మామిడి, తర్వాత అరటి. ఈ దారి ఇటుపక్క అటుపక్క అరటి మొక్కలు వేశారు. ఇది ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం, తెలుగులో సమగ్ర వ్యవసాయం. ఒక పంట లాస్ అయినా ఒక పంట వస్తుంది రైతులు. ఒకే పంట వేస్తే అది పోతే అప్పులు వడ్డీ కట్టుకోవాలి ఆత్మహత్యలు రైతులు. అదే 2-3 పంటలు వేసారనుకోండి రైతుకి, వాడు పోతే వాడు వస్తుంది. రైతు బాగా చేస్తున్నారు. ఈ Mulching కవర్లో ప్రభుత్వం సబ్సిడీ 50% సబ్సిడీ వస్తుందండి. ఉద్యానవన శాఖ సచివాలయంలో సంప్రదించవచ్చు, ఎండి ఆఫీసులో అగ్రికల్చర్ ఆఫీసులో సంప్రదించవచ్చు. ఎవరికైనా కాబట్టి 50% సబ్సిడీతో ఈ కవర్లు ఇస్తుంది. దీనివల్ల నీరు ఆదా అవుతుంది, బాబు రాదు, కూలీల ఖర్చు మిగులుతుంది. మరి పంట అయిపోయిన తర్వాత దీన్ని రిమూవ్ చేయాలి, కాల్చేయాలి. ఇది వేస్ట్ అయిపోతుంది, ప్లాస్టిక్ పాడైపోతుంది కదా. ఒక పంట అయిపో ఒక పంటకి వస్తుంది ఇది Mulching.